అందరికీ నమస్తే అండి. కందుకూరు పట్టణ పోలీస్ స్టేషన్లో నా మీద కేసు నమోదైంది. నేను ఎమ్మెల్యే గారి పరువుకు భంగం కలిగిస్తున్నానని, స్థానికంగా కుట్రదారులతో చేతులు కలిపి వీడియోలు చేస్తున్నానని, ఆ నియోజకవర్గంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్నానని, ఆ నియోజకవర్గంలో నా వలన ఘర్షణలు జరిగిపోతున్నాయని, నా వలన కుట్రలు జరిగిపోతున్నాయని, నా వీడియోస్ వలన మొత్తం అంతా జరిగిపోతుందని ఎవరో ఒక ఆయన ఫిర్యాదు చేయడంతో పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. నేను దీని మీద సంపూర్ణంగా ఒక అనాలిసిస్ చేద్దాం అనుకుంటున్నాను. దీనిలో కొన్ని ప్రశ్నలు, సూటి ప్రశ్నలు ఉంటాయి. దయచేసి అర్థం చేసుకోండి. కామన్ సెన్స్తో, లాజికల్గా, లీగల్గా అన్ని రకాలుగా ఆలోచించండి. అయితే నాకు గౌరవ న్యాయ వ్యవస్థ మీద అండ్ పోలీస్ వ్యవస్థ మీద అండ్ నారా లోకేష్ గారి మీద అండ్ ఈ ప్రభుత్వ పెద్ద చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద అండ్ హోంమంత్రి అనిత గారి మీద, వీళ్ళందరి మీద నాకు నమ్మకం ఉంది. కాబట్టి నేను మరింత అగ్రెసివ్గా ఈ ఎమ్మెల్యే గారి మీద పర్సనల్గా వెళ్ళదలుచుకోలేదు. ఎందుకంటే నేను ఎవరితో కూడా పర్సనల్గా వెళ్ళను, సిస్టమేటిక్గానే వెళ్తా, వ్యవస్థీకృతంగానే వెళ్తా. సరే, నా మీద పెట్టిన కేసు ఆరోపణలు ఏంటని చూశారు కదా. అసలు ఎఫ్ఐఆర్ నమోదు చేసిన పోలీసులకు నావి కొన్ని ప్రశ్నలు. వచ్చి కంప్లైంట్ వచ్చింది, మీ దగ్గర కంప్లైంట్ వచ్చినప్పుడు వెరిఫై చేసుకోవాలిగా ఫ్యాక్ట్స్. నిజంగా నా వలన ఆ నియోజకవర్గంలో శాంతి భద్రతలకు విఘాతం కలుగుతోందా? నా వలన ఆ నియోజకవర్గంలోనూ రాష్ట్రంలోనూ శాంతి భద్రతలు బాగున్నాయా? పోలీసులు వెరిఫై చేసుకోవాలిగా. నేను చేసిన వీడియో పోలీస్ డిపార్ట్మెంట్కి ఎంత హెల్ప్ అయింది, ప్రభుత్వానికి ఎంత హెల్ప్ అయింది? ఆ వీడియో ఏంటో ఒకసారి నేను గుర్తు చేస్తున్నా. కందుకూరు నియోజకవర్గంలో జరిగిన ఒక ఘటన, దారకానిపాడులో ఒక ఘటన జరిగింది. కాపు సామాజిక వర్గానికి చెందిన లక్ష్మీనాయుడు అనే వ్యక్తిని కమ్మ సామాజిక వర్గానికి చెందిన కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ అనే వ్యక్తి కారుతో గుద్ది చంపినప్పుడు అది రాష్ట్ర వ్యాప్తంగా ఇష్యూగా మారిపోయింది. అక్టోబర్ 2వ తేదీని ఘటన జరిగితే అక్టోబర్ 10వ తేదీ 15వ తేదీ వచ్చేసరికి రాష్ట్ర వ్యాప్తంగా కులాల మధ్య గొడవగా మారిపోయింది. నేను ఆ ఇష్యూని ఎంత జాగ్రత్తగా డీల్ చేశాను తెలుసా? వారం రోజులు నేను ఆ ఇష్యూ మీద వీడియో చేయలే. నేను నిజంగా అక్కడ ఎమ్మెల్యే గారికి వ్యతిరేకమైతే, కులాల విద్వేషాలు రెచ్చగొట్టినట్టయితే, శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే నా ఛానల్లో వీడియో ఉండాలి. నేను ఆ ఇష్యూ మీద వీడియో చేయలే. నేను ఎప్పుడు వీడియో చేశాను? అసలు ఎందుకు ఇది జరిగింది, తప్పు ఎవరిది అని తెలిసిన తర్వాత నేను వీడియో చేశాను. నేను అక్టోబర్ 21వ తేదీన ఒక వీడియో చేశాను. అసలు ఇష్యూ కారణం ఏమిటి అని. కారణం ఏమిటంటే లోకల్ ఎమ్మెల్యే గారు రెస్పాండ్ అవ్వాల ఇన్ టైంలో. ఏమండి, ఎమ్మెల్యే గారికి కూడా కొన్ని సూటి ప్రశ్నలు.
స్థానికంగా మీరు ఎమ్మెల్యే, మీ నియోజకవర్గంలో జరిగిన ఒక మర్డర్ వలన రాష్ట్ర వ్యాప్తంగా శాంతి భద్రతలు దెబ్బతిన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా కులాల మధ్య చిచ్చు రగులుతోంది. అటువంటప్పుడు మీరు బాధ్యత తీసుకొని రెస్పాండ్ అవ్వాలా వద్దా? మీరు ఆ బాధితులతో కలిసి ఒక ప్రెస్ మీట్ పెట్టాలా వద్దా? మీరు ప్రజలకు జవాబుదారీనా కాదా? మీరు వివరణ ఇవ్వాలా వద్దా? ఇవి ఇవ్వలేదు. నేను అదేగా చెప్పాను. సో ఇక్కడ అక్టోబర్ 2వ తేదీన జరిగిన తర్వాత అక్టోబర్ 7, 8 తేదీల వరకు ఎందుకని అరెస్ట్ చేయలేదు? మధ్యలో రాజీ ప్రయత్నాలు జరిగిన మాట వాస్తవమా కాదా? ఇద్దరూ కూడా టీడీపీ వాళ్ళే, ఇద్దరూ కూడా పార్టీకి కావాల్సిన వాళ్ళే అని రాజీ ప్రయత్నం చేశారు. అది బెడిసి కొట్టడంతో కాపు సామాజిక వర్గ నాయకులు ఒక్కసారిగా మాకు కాపు సామాజిక వర్గానికి అన్యాయం జరిగిపోతుంది, అన్యాయం జరిగిపోతుందని వచ్చారు. నిజానికి అది సామాజిక వర్గాలకి సంబంధం లేదు, సామాజిక వర్గానికి సంబంధమే కాదు, కులాల మధ్య ఇష్యూనే కాదు, కేవలం ఆర్థికపరమైన విషయం. 2,30,000 ఎంతో అతను అప్పు తీసుకున్నాడు, తిరిగి అడిగాడు, తిరిగి అడిగినందుకు గొడవ జరిగింది. రెండు కుటుంబాల మధ్య, రెండు ఆర్థిక ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన గొడవ అది. నేను అదే ఆ రోజు వీడియోలో చెప్పాను. ఈ గొడవ ఇంత పెద్దది అవ్వడానికి కారణం ఏంటంటే లోకల్ ఎమ్మెల్యే గారి కోఆర్డినేషన్ ఫెయిల్యూరు, పొలిటికల్గా ఆయన రెస్పాన్సిబిలిటీ కదా, ఆయన సరిగ్గా డీల్ చేయలేదు, ఆయన మనుషులు ఎవరో రాజీ చేయడానికి చూశారు, దానివలన ఇంత పెద్ద ఇష్యూ మారింది అని నేను చెప్పాను. నా మాటలకి నా వీడియోకి నేను కట్టుబడి ఉంటాను ఇప్పుడు కూడా. సో పోలీసులు ఎవరి వైపు ఉండాలండి? నేనేం చెప్పానండి? నేను రాజకీయంగా నేను ఇక్కడ ఏమీ ఆరోపణ చేయలా, జరిగినదే చెప్పా. ఆరోపణ అంటే ఏంటి? ఆయన పలానా తినేశాడు, ఆయన పలానా వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నాడు అని నేను చెప్పలేదు ఆ వీడియోలో. అది ఆరోపణ అవుద్ది. నేను ఆరోపణ చేయలా. ఆరోపణ చేస్తే ఆధారాలు చూపించాలి. నేను జరిగింది చెప్పా. జరిగింది చెప్పడానికి ఆధారాలు ఏముంది? అక్కడ జరిగింది ఇష్యూ, కులాల మధ్య గొడవ జరుగుతోంది రాష్ట్ర వ్యాప్తంగా, వైసీపీ వాళ్ళు విపరీతంగా రెచ్చిపోతున్నారు, ఫేక్ పోస్టులు చేస్తున్నారు. నేను దాన్ని నిజమేంటనేది చెప్పాను, ఆ ఎమ్మెల్యే గారి వైఫల్యం ఏంటనేది చెప్పాను. నాది తప్పండి? నాది తప్ప? సో దాని మీద కేసు పెడతారా? ఇది ఎక్కడ న్యాయం? పోలీసులైనా వెరిఫై చేసుకోవాలి కదా. ఒక కంప్లైంట్ మన దగ్గరకు వచ్చినప్పుడు అది నిజమా కాదా, ఈడెవడు, వీడు చేస్తున్న వీడియోలు ఏంటి, వీడు చేస్తున్న ఇతర వీడియోలు ఏంటి అనేది వెరిఫై చేసుకోవాలి కదా. చేయలా. ఇమీడియట్గా కంప్లైంట్ రావడం, ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ కట్టేయడం, అదేనా పోలీసు వ్యవస్థ? అదేనా రేపు పొద్దున్న మీరు కోర్టుకి ఎందుకు సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది? మాట్లాడితే హైకోర్టుకి ఎందుకు మీరు సమాధానం చెప్పుకుంటున్నారు? ఎందుకు హైకోర్టు చేత చివాట్లు తింటున్నారు? ఇటువంటి తప్పుడు కేసు వలన కాదా? నేను దీని మీద ఎఫ్ఐఆర్ మీద రేపు పొద్దున్న కోర్టుకు వెళ్తే ఎవరిది బాధ్యత? నేను వెళ్తాను, నేను న్యాయస్థానాల్లో ఫైట్ చేస్తాను. ఎందుకంటే తప్పుడు కేసు. నేను నా వలనేమే అక్కడ శాంతి భద్రతలు విఘాతం కలగల, నా వలన ఇక్కడ శాంతి భద్రతలు నిలబడ్డాయి, నా వలన అక్కడ నిజమేంటనేది తెలిసింది. నేను వీడియో చేసిన తర్వాతే కులాల మధ్య గొడవలు ఆగాయి ఒక రకంగా. నేను చేసింది కరెక్ట్ అని చాలామంది చెప్పారు.
ఇప్పటికీ కట్టుబడి ఉన్నా. ఇక మరో విషయం, అక్టోబర్ 27, 28, 29 తేదీల్లో మొంథా తుఫాన్ రాష్ట్ర వ్యాప్తంగా ముంచెత్తుతున్నప్పుడు నారా లోకేష్ గారు పర్సనల్గా తన టీం ద్వారా ఎమ్మెల్యేలు అందరికీ చెప్పించారు, మీరు అందుబాటులో ఉండండి, గ్రౌండ్ లెవెల్లో ఉండండి, ఎక్కడికి వెళ్ళొద్దు, తుఫాను ముంచుకొస్తోంది, వణికిస్తోంది, చాలా భయంకరమైన తుఫాను అని చెప్పారు. కానీ Kandukur MLA గారు లోకల్లో లేరు, ఆయన అందుబాటులో లేరు. నేను అదే చెప్పాను వీడియోలో. 28వ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా అత్యధిక వర్షపాతం నెల్లూరు, కందుకూరు, ఉలవపాడు ఈ ప్రాంతాల్లో నమోదైంది. మరి అంత అత్యధిక వర్షపాతం నమోదైనప్పుడు, అంత నష్టం జరిగినప్పుడు లోకల్ ఎమ్మెల్యే గారు ఉండాలి కదా. అప్పటికి పార్టీ పెద్దలు చెప్పారు కదా, ప్రభుత్వ పెద్దలు చెప్పారు కదా, ఆయన లేరు. ఆయన 28వ తేదీన లేరు, 29న ఉన్నారు. నేను 28వ తేదీ ఏ ఏ ఎమ్మెల్యే ఏ ఏ విధంగా పనిచేశారు అని ఒక వీడియో 29వ తేదీ పొద్దున నేను ఒక వీడియో పోస్ట్ చేశాను. ఏ ఏ ఎమ్మెల్యే ఎలా పనిచేశారు, ఇదిగో ఈ ఎమ్మెల్యే అందుబాటులో ఉన్నారు, ఈ ఎమ్మెల్యే అందుబాటులో లేరు, ఈ ఎమ్మెల్యే అందుబాటులో ఉన్నారు, ఈ ఎమ్మెల్యే బాగా చేశారు, ఈ ఎమ్మెల్యే బాగా చేశారు అని బాగా చేసిన వాళ్ళని చెప్పాను. ఈ ఎమ్మెల్యే గారు అందుబాటులో లేరు, నిజంగానే లేరు. ఆ వీడియో కూడా నేను కట్టుబడి ఉంటా. ఈయన 28వ తేదీన లేరు, 27వ తేదీన లేరు, 29వ తేదీ పొద్దున్న వచ్చారు. వచ్చి ట్రాక్టర్ మీద ఆ ఊర్లో తిరిగారు, వరద ప్రభావిత ప్రాంతాల్లో తిరిగారు. సో నేను 28 లేదన్నది నిజమే కదా. నేను నిజం చెప్తే నా వలన శాంతి భద్రతకు విఘాతమా? నేను నిజం చెప్తే నియోజకవర్గంలో కుట్రదారులతో చేతులు కలిపినట్ట? ఎమ్మెల్యే గారికి నా ప్రశ్న, డైరెక్ట్ ప్రశ్న, మీరు మొదటి నుంచి కూడా మీ కుట్రదారులతో నేను చేతులు కలిపానని మీరు అనుకుంటున్నారు. మీ నియోజకవర్గంలో మీకు శత్రువులు చాలామంది ఉన్నారు. వాళ్ళతో నిజంగా నేను చేతులు కలిపితే నేను మీ మీద రోజుకు ఒక వీడియో పోస్ట్ చేయాలి. నిజం, మీరు రోజుకు ఒక కేసు నా మీద పెట్టుకోవాలి. మీరు రెడీగా ఉంటారా రోజుకు ఒక కేసు నా మీద పెట్టుకోవడానికి? నేను మీ మీద రోజుకు ఒక వీడియో పోస్ట్ చేయడానికి నేను రెడీ. మీరు రెడీగా ఉంటారా? ఎందుకంటే ప్రతిరోజు మీరు ఏదో ఒక వివాదంలో ఉంటారు. నిన్నటికి నిన్న షాపులు కూల్చేశారు, వాళ్ళకి డబ్బులు అడిగారు, ఇవ్వలేదని షాపులు కూల్చేశారని చెప్పి వాళ్ళు నాకు ఫోన్లు చేశారు. నేను అది పట్టించుకోలే, ఎందుకంటే డబ్బులు అడిగారు అనడానికి ఆధారం లేదు. మీ మనుషులు వాళ్ళ దగ్గరకు వెళ్ళి డబ్బులు అడిగారు అనడానికి ఆధారం లేదు. కాబట్టి నేను అది వీడియో చేయలే, పట్టించుకోలే. ఒక 2 నెలల కిందట కందుకూరు నియోజకవర్గంలో పేకాట శిబిరాలు విస్తృతంగా ఉన్నాయని ఆంధ్రజ్యోతిలో పెద్ద వార్త వచ్చింది. నేను దాని మీద వీడియో చేయలే. పేకాట శిబిరాలు ఎవరికి కారణం, దాని బ్యాక్గ్రౌండ్ ఉన్నది ఎవరు, నేను చేయలేక. ఆ నియోజకవర్గంలో జరుగుతున్న అవినీతి నేను చేయలేక. ఇంతకుముందు కూడా నేను ఎప్పుడో వీడియో చేస్తే మీరు నా మీద ఇలాగే కేసు పెట్టడానికి రెడీ అయ్యారు. ఆ తర్వాత రోజే ఆంధ్రజ్యోతిలో ఒక పెద్ద వార్త వచ్చింది, రామాయపట్నం పోర్టు పనులను మీరు అడ్డుకుంటున్నారు అని. అప్పుడు మీరు సైలెంట్ అయ్యారు, మీరు డిఫెన్స్లో పడ్డారు. ఇప్పుడు మళ్ళీ నేను చెప్తున్నా, నేను చేసిన వీడియోలకు నేను కట్టుబడి ఉంటా. నా మీద మీరు తప్పుడు కేసులు పెడితే నేను చట్టబద్ధంగా ఫైట్ చేస్తా, న్యాయస్థానాల్లో ఫైట్ చేస్తా, మీలాంటి ఎమ్మెల్యేల మీద కూడా ఫైట్ చేయడానికి నేను సిద్ధం. ఏమండి, ఎంత కష్టపడితే అధికారంలోకి వచ్చిందండి ప్రభుత్వం? కార్యకర్తలు ఎంత కష్టపడితే మీరు అధికారంలోకి వచ్చారండి? రాష్ట్రాన్ని బాగు చేయాలని పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, లోకేష్ గారు ఎంత కష్టపడుతున్నారండి? అహర్నిశలు దేశాల మట్ట తిరుగుతున్నారు, రాష్ట్రాల మట్ట తిరుగుతున్నారు, పెట్టుబడులు తీసుకొస్తున్నారు, పరిశ్రమలు తీసుకొస్తున్నారు, అప్పో సప్పో చేసి కష్టపడి సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, ప్రాజెక్టులు కట్టడానికి చూస్తున్నారు. గ్రౌండ్ లెవెల్లో ఎమ్మెల్యేలుగా మీరు చేసే పని ఇదా?
జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు, వైసీపీ ఉన్నప్పుడు ఎమ్మెల్యేల మీద, సారీ రిపోర్టర్ల మీద, జర్నలిస్టుల మీద కేసులు పెడితే అవి తప్పుడు కేసులు అన్నారు. మరి తప్పుడు కేసు కాదా? నా మీద పెట్టిన తప్పుడు కేసు కాదా? 100కి 100% తప్పుడు కేసు. నేను ఎందుకనేది రీజన్స్ కూడా చెప్పాను. నా వలన ఎక్కడ శాంతి భద్రతలకు విఘాతం కలగలేదు. నేను మీ కుట్రదారులతో చేతులు కలిపాను అన్నది అబద్ధం. మీ కుట్రదారులు నాకు ఫోన్లు చేస్తున్న చాలామంది నెంబర్లు నేను బ్లాక్ చేశాను. ఎందుకంటే మీకు వాళ్ళకి ఉన్న పర్సనల్ దురదకి నేను గోకను, నేను బాధ్యుణ్ణి కాదు. మీ నియోజకవర్గంలో మీకు శత్రువులు ఉన్నారు, వాళ్ళు నాకు కాంటాక్ట్ అవుతున్నారు. ఎందుకంటే నేను మీకు ఎగ్నెస్ట్గా వీడియోలు చేస్తానని నాకు కాంటాక్ట్ అవుతున్నారు. నేను వాళ్ళని ఎంకరేజ్ చేయదలుచుకోవాలా. వాళ్ళు ఇచ్చిన కంటెంట్తో నేను వీడియోలు చేస్తే నేను రోజుకొకటి చేయాలి. అటువంటి వాళ్ళని నేను ఎంకరేజ్ చేయదలుచుకోవాలా. అటువంటి వాళ్ళని నేను చాలామందిని బ్లాక్ చేశాను. అటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే మీకు ఉన్న రాజకీయ దురదది, మీ నియోజకవర్గం పెంటది, మీరు ఎత్తుకుంటారు, మీరే పోతారు, మీరే ఏదో ఒకటి చేసుకుంటారు, నాకెందుకు? మీ వలన రాష్ట్ర స్థాయిలో కులాల మధ్య గొడవ జరుగుతుంది మీ ఫెయిల్యూర్ వలన, అది నేను వీడియో చేశాను. మీ ఫెయిల్యూర్ వలన అక్కడ తుఫాను ప్రభావిత గ్రామాలు అల్లాడుతున్నాయి, అది నేను వీడియో చేశాను. ఇంకా కరేడ్ ఇష్యూ మీద నేను వీడియో చేయలే. కరేడ్ ఇష్యూ మీద మీరు బ్యాక్గ్రౌండ్ ఏం గేమ్ ఆడారో కూడా నాకు తెలుసు, నేను అది వీడియో చేయట్లా. ఇలా నేను చేయాలంటే చాలా వీడియోలు ఉన్నాయి. దయచేసి చెప్తున్నాను, ఓపెన్గా చెప్తున్నాను, నా మీద కేసులు పెట్టుకుంటే పెట్టుకోండి, కానీ వాస్తవం మాత్రం మర్చిపోవద్దు. Thank you.